హాయ్ ఫ్రెండ్స్, గుంటూరు జిల్లా నూతన ఎస్పీగా వకుల్ జిందాల్ ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ఐపీఎస్ ఆఫీసర్లను బదిలీ చేస్తూ ఆ శాఖ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. వారిలో గుంటూరు జిల్లా ఎస్పీగా ఉన్న సతీష్ కుమార్ను సత్యసాయి జిల్లాకు బదిలీ చేశారు. విజయనగరం జిల్లా ఎస్పీగా పనిచేస్తున్న వకుల్ జిందాల్ని గుంటూరు జిల్లా నూతన ఎస్పీగా నియమించారు. ఈ క్రమంలో ఆదివారం గుంటూరులోని పోలీస్ కార్యాలయంలో నూతన ఎస్పీగా వకుల్ జిందాల్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో రౌడీయిజం చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని గట్టి హెచ్చరికలు జారీ చేశారు. మహిళలపై నేరాలు అరికడతామని, వారి భద్రతకు ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారు. గంజాయి, మత్తు పదార్థాలు విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
Jindal two thousand sixteen batch I P S ఆఫీసర్ని. ఈరోజు గుంటూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సీఎం గారు చాలా నమ్మకంతో గుంటూరులో నాకు పోస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి నేను ఆ, ధన్యవాదాలు ఇస్తున్నాను. సో గుంటూరు జిల్లా అనేది చాలా ఇంపార్టెంట్, చాలా రాజధాని ప్రాంతం ఉండడం వల్ల చాలా సెన్సిటివ్ జిల్లా. సో ఈ జిల్లాలో నా ప్రయారిటీస్ రౌడిజం కంట్రోల్ చేయడము, మహిళల మీద నేరాలు, అదేవిధంగా డ్రగ్స్, అన్ని దాని మీద మెయిన్గా ఫోకస్ చేసి పని చేయడం జరుగుతుంది. సో ప్రజలకి ఎప్పుడు కూడా twenty four by seven police యంత్రాంగము అందుబాటులో ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా సిబ్బంది సంక్షేమానికి కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. సో గుంటూరు జిల్లాలో ఉన్న అందరూ పోలీస్ ఆఫీసర్స్తో కలిసి ఒక టీం వర్క్ చేసి ప్రజలకి మంచి పోలీసింగ్ ఇచ్చేటట్టు మేము పని చేయడానికి ప్రయత్నిస్తాము. సో అదేవిధంగా ఈరోజు గుంటూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you.